ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో హెలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ తరపున మర్యాద పూర్వకంగా నూతనంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన బడేటి చంటిని కలిశారు ఈ కార్యక్రమంలో లింగమల్లు శ్రీనివాసరావు అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి బత్తిన శ్రీనివాసరావు ఆర్గనైజింగ్ సెక్రటరీ మైచర్ల శంకర్రావు కె దేవరాజు వైస్ ప్రెసిడెంట్ కమిటీ సభ్యులు కోడి రవి పాల్గొన్నారు यार लोग यार लोग यार लोग यार लोग यार लोग यार लोग